హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనందరి కోసం నేను చూపించబోయే రెసిపీ ఎందుకు రోజు రెసిపీ చూస్తున్నాం కదా, ఈరోజు కొంచెం వెరైటీగా ఇలా చూసేయండి. మా ఊర్లో జరిగినటువంటి వన మహోత్సవ కార్యక్రమం ఎంత గొప్పగా జరిగిందో ఈ వీడియోలో మీరు చూసేయండి. మా ఊరైనటువంటి Chinakondrupadu గ్రామంలో యూత్ అంతా కలిసి ఎంతో ఘనంగా నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమం ఆటపాటలతో చాలా గొప్పగా కొనసాగింది. ఆ సరదాలు ఆనందాలు మా వరకే పరిమితం కాకుండా మీ అందరూ కూడా చేరేలా, మీరందరూ చూసి ఆనందించేలా ఈరోజు నేను ఈ వీడియో చేయబోతున్నాను. చూసి ఆనందించేయండి.
వస్తున్నాయి.
Okay, no issue, no issue. Good, good.
ఆ మోరలేదు గీరలేదు కానీ నేనట్టు కొడతా.
మిలిటరీ ఆడు పడుకునేటట్టున్నాడు అవతల. ఒరేయ్, అవతల 9 మంది ఉండారా?
మొత్తానికి యూత్ యూత్. అరే సోదరుడు మానవా? ఒకటి పోయింది. ఎవరు ఇప్పుడు వీళ్ళిద్దరు? ఓకే. నిమ్మకాయ ఎక్కడ పడింది? అవతల యువతల? యువతల పడితే కౌంటే. ఫస్ట్ ఎవరు?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
నిమ్మకాయ ఇటు పడిందా అటు పడిందా?
సరే.
అయితే ఓకే. ఫస్ట్ ముగ్గురు కూడా రండి. ఫస్ట్ ముగ్గురు కూడా రావాలా? ఇప్పుడు అసలే సిసలైన పోటీ,
ఈసారి ఈసారి ఒకళ్ళేనా?
ఛాంపియన్స్. నిమ్మకాయ మాత్రం కంపల్సరీగా నుంచే వాళ్ళ దగ్గరకు వచ్చి కింద పెడితే మాత్రం ఊరుకోను.
హాయ్.
చైన్ పడుతుంది. ఏం సంగతులు?
ఏదో బయట ఉన్నాడు వాడు. ఏ కృష్ణ,
పెద్ద బాబు బాలేదు.
డీజే ఉన్నారు,
అందరూ బిజీ బిజీగా ఉంటారు.
డీజేలే ఉన్నాడు.
ఓకే,
ఓయ్, నోట్లో వేళ్ళు పెట్టుకోకూడదు.
సాంగ్ స్టార్ట్ చేయండి బాబు.
అన్నా.
First line Jeeva Srilakshmi. Okay, second line Soumya Tejaswi.
అరే యూత్ పరువు నిలబెట్టాడు అంటాడు.
తాడలేంది అది.
కార్తీక మాసంలో డబ్బులు సంపాదించు.
Okay, 100. Third line Mahesh Venkatesh. Seethamma Vakitlo Sirimalle Chetlu brothers లాగా వచ్చారు ఇద్దరు.
ఏ ఇదేనరా?
ఓకే, ఫస్ట్ పులాసి రేష్మా లీలా.
శివరామరాజులో జగపతి బాబు గారు.
గట్టి చెప్పండి అది.
ఫస్ట్ పులోసి రేష్మా లీలా ప్రైజ్ మనీ 500ని చెరొక 250 రూపీస్గా. ఓకే.
ఏ మా వెంకటరామాకి ఈరా?
ఓకే, సెకండ్ పులోసి కేవలం ఒక కాన్స్టిట్యూంట్ మాత్రమే ఉన్నాడు. మొత్తంగా 500 సొంతం చేసిన ఏకైక వ్యక్తి ఈ గేమ్ లో. ఓకే, జోనా ఎవరు లేనందువలన 200 కమిటీ మాత్రమే చెందుతాయి.
చూశారు కదండి, మేమందరం కలిసి ఎంత బాగా ఎంజాయ్ చేశాము. ఈ మా ఆనందానికి కారణమైన మా చిన్నకోండ్రుపాడు యూత్ అందరికీ చాలా కృతజ్ఞతలు. ఇలా ఈ ఒక్క సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం మనందరం కలిసి మన సమయాన్ని కేటాయించి ఇంతకన్నా గొప్పగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.